మీరు ఈ పొట్టు తినడానికి అంటే మేత మేయడానికి ఉన్న ఈ డబ్బాను ఎంత కొన్నారు పరికరాన్ని?
మూడు వేలు.
ఇక్కడ చూపి. మూడు వేల. ఇది ఇంతకు ముందు మీరు గేడ మాదిరిగా ఏర్పాటు చేసుకుంటుంటారు. ఇప్పుడు దీనివల్ల ఉపయోగం ఎక్కువ ఉందా, అది ఉపయోగం ఎక్కువ ఉందా?
దీనివల్లే.
దీనివల్లన? ఎంత పడింది ఇది?
మూడు వేలు.
ఎక్కడ కొనుక్కున్నారు ఇది?
ఉరవకొండ.
ఉరవకొండ. అంటే మీరు సంతకెళ్ళి కొన్నారా? ఎంత కొన్నారు?
మూడు వేలు.
మూడు వేలు. ఇది బాగా ఉపయోగపడుద్దా?
బాగా ఉపయోగపడుతుంది.
అవును. ఈ పొట్టేళ్ళ ఫాము మీకు లాభదాయకంగా ఉందా, నష్టదాయకంగా ఉందా?
లాభదాయకంగా ఉంది.
అంటే ఇంతకుముందు ఏం పని చేస్తుంటారు మీరు?
మేము వ్యవసాయం.
వ్యవసాయమా? వ్యవసాయము. మీరు వ్యవసాయంలో ఏ పంటను సాగు చేస్తుంటారు?
మిరప.
మిరప. ఇప్పుడు నష్టాల వైపు ఉంది కదా, ఇప్పుడు నష్టాల వైపు నుంచి గట్టెక్కడానికి ఈ పొట్టేళ్ళ ఫామ్ అయితే సాగు చేస్తున్నారా? ఇదండి మనం కనుక్కున్న సందేశం అనమాట. ఎవరైనా పొట్టేళ్ళ ఫామ్ సాగు చేయాలనుకుంటే తక్కువ ఖర్చుతో ఎలా నిర్మించాలన్న వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. లింక్ ఓపెన్ చేసి అయితే చూడండి.